5 సంవత్సరాలకు వచ్చే ఎన్నికలు ఒక్కసారిగా వేడి వేడి రాజకీయాలు మొదలవుతాయి. అయితే ఈసారి ఓటర్లకి, యూత్కి అయితే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రధానంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి అంటున్నారు. అయితే మరో పక్కన రాజకీయ నాయకులు అయితే యువతనైతే మాత్రం ఆకట్టుకునేందుకు రకరకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి మనం ఎవరికి ఎలాంటి నాయకుడు అయితే బెటర్ అనుకుంటున్నారో శ్రీకాకుళం ఎచ్చెర్ల దగ్గర వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ప్రస్తుతానికి ఉన్నాం. ఆ విద్యార్థులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిసారి ఓటేద్దాం అనుకుంటున్నావు కదమ్మా, నువ్వు ఎలాంటి నాయకుడు అయితే కావాలనుకుంటున్నావు?
డెవలప్ చేసే వాళ్ళని కోరుకుంటున్నాము. ఫ్యూచర్ కూడా బాగుండాలి కాబట్టి ఇప్పుడు మంచి వాళ్ళు వస్తే బావుంటది. ఇంకా ఇప్పుడు ఏమీ బాలేదు అసలు. అసలేం బాలేదు. రోడ్లు కూడా ఏం బాలేదు. బోలెడు యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఇప్పుడు. నెక్స్టు ఇప్పుడు రోడ్ ఒక ఎన్ని ఏవి కూడా ఇవ్వక్కర్లేదు. రోడ్లు అసలు ఎలా ఉండాలంటే స్టేట్ మంచి పేరు రావాలి. అంతే.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఎలాంటి నాయకత్వం వస్తే బెటర్ అనుకోవచ్చు నువ్వు?
ఇప్పుడు మనం ఎక్స్‌పీరియన్స్ చేసాం. ప్రతి ఒక్క పరిపాలన ఎక్స్‌పీరియన్స్ చేసాం. ఎవరొస్తారు, ఎలా మనకి డెవలప్‌మెంట్ చేస్తున్నారు అని తెలిసింది. మనం ఎలా అంటే అభివృద్ధి అనగానే రంగులు, రోడ్లు, అద్దాల గోడలు కట్టడం కాదు. రోడ్లేమో పాడైపోవచ్చు, రంగులు ఎలిసిపోవచ్చు. అలాగే మరొక విధంగా, మరొక విధంగా అయిపోవచ్చు ఏదైనా. కానీ మన చేతిలో ఓటు అనే ఒక పవర్ ఉంది కాబట్టి ఆ పవర్‌ని సరిగ్గా మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మనతో చివరి వరకు ఉండేది విద్య. సో, ఆ విద్య ఎడ్యుకేషన్ ఎవరి దగ్గర ఎలా ఉంది? ఎవరున్నప్పుడు ఎలా ఉంది? అని మనం కరెక్ట్‌గా చూసుకొని వాళ్ళందరికీ ఓట్ చేయాలి.
ఓకే, నువ్వు చెప్పమ్మా, నాయకత్వం అంటే ఎలాంటి నాయకత్వం అయితే బెటర్ అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనం డబ్బులిస్తే అంటే డబ్బులిస్తేనే మంచివాళ్ళు లేకపోతే లేదు అని కాకుండా మనకు 5 సంవత్సరాలు ఏ విధంగా మనకు ఉపయోగపడతారు, మనం ఎలా ఉంటది అనేది చూసుకొనేస్తే మంచిదనుకుంటున్నాను.
ఓకే, ప్రస్తుతానికి వీళ్ళందరూ కూడా ఒక నాయకత్వాన్ని అయితే కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ కొంతమంది బాయ్స్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలాంటి నాయకుని కావాలని కోరుకుంటున్నావు నువ్వు అసలు?
మాకైతే నమ్మకం వచ్చే నాయకుడు కావాలి సార్. ఎందుకంటే మొదట్లో అందరూ చెప్తారు, మీరు ఓట్లు వేయండి, మేము వచ్చి ఇది చేస్తాం అది చేస్తామని అంటారు. కానీ తర్వాత మాత్రం పరిపాలన పథకాలు పెడుతున్నారు కానీ దాన్ని అమలు చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మేము బీటెక్ చదువుతున్నాం సార్. 4 years తర్వాత మాకు IT companies ఉండట్లేదు, ఏటీ ఉండట్లేదు. ఇప్పుడు హైదరాబాద్తో పోల్చుకుంటే మన రాజధాని వాళ్ళకి ఇచ్చేసారు. ఎందుకంటే కేటీఆర్ గారు IT companies అన్నీ తెచ్చారు, మనకి అవి లేవు సార్. సో ఏంటంటే అగ్రికల్చర్ పరంగా కూడా మనకేం లేదు, అన్నీ వాళ్ళకే. ఎందుకంటే పాలిటిక్స్ పరంగా వచ్చి పాలిటిక్స్ ఉంటున్నారు, వాళ్ళు దోచుకుంటున్నారు అంతే తప్ప ఇక్కడ స్టూడెంట్స్కి ఎవ్వరికి ఏం చేయడం లేదు సార్. అది ఒక అమ్మాయికి సెక్యూరిటీ ఉండట్లేదు, డాక్టర్స్ ఏమి సరిగ్గా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉండట్లేదు, ఫార్మర్స్కి ఏమి ఉండట్లేదు, స్టూడెంట్స్కి ఏమి ఉండట్లేదు. సో అది సార్, మాకైతే నమ్మకమైన నాయకుడు కావాలి సార్. నమ్మకమైన నాయకుడికి వచ్చినప్పుడే మొత్తం సొసైటీ అంతా మన ఆంధ్రప్రదేశ్ మారుతుంది. అది సార్.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఎలాంటి నాయకుడు అయితే బెటర్ అనుకోవచ్చు నువ్వు?
మనకి మెయిన్ రాజధాని లేదు. రాజధాని అడిగితే ఏం చెప్పలేకపోతున్నాం. అది రాజధాని తెచ్చిన నాయకుడైతే మంచి.
నువ్వు చెప్పమ్మా.
IT department అనేది లాస్ట్ 5 ఇయర్స్‌గా లేదు. So, that's why so many jobs are losing. Already ప్రతి కంపెనీ అరౌండ్ 10,000 మెంబర్స్‌ని తీసేస్తున్నారు. సో, IT department అనేది ఇంక్రీజ్ అయితే అది బెస్ట్ అనుకుంటున్నాను నేను. వాళ్ళకి నేను ఓటేద్దాం.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఎలాంటి నాయకులు వస్తే మీరు మొదటిసారి ఓటేయాలనుకుంటున్నావు, ఎలాంటి నాయకులు అయితే కావాలనుకుంటున్నావు?
అంటే ఇప్పుడు మనం బీటెక్ చదువుతున్నాము. ఇప్పుడు జాబ్ పర్పసెస్ అనేవి అసలు ఎక్కువగా లేవు. అలాంటివి ఎక్కువగా పెట్టిస్తారనే ఒక నమ్మకం ఉంటే అలా ఉంటుందని అంతే.
ఓకే, నువ్వు చెప్పమ్మా, ఎలాంటి నాయకుడు అయితే బెటర్ అనుకుంటున్నావు నువ్వు అసలు?
మేము స్టూడెంట్స్ కదా సార్, మాకు ఇంకేముంటుంది? స్టడీ అయిపోయిన తర్వాత మాకు మంచి జాబ్ ఇప్పించి మేము సెటిల్ అయ్యేలాగా చూసుకునే నాయకుడు ఉంటే బెస్ట్ అని నా ఒపీనియన్స్.
ఓకే, ఇప్పుడు ఈ నాయకత్వం అనేది ఎలా ఉండబోతుంది, అసలు ఎలాంటి నాయకుడైతే బెటర్ అనుకుంటున్నా వాళ్ళ ఒపీనియన్స్ చెప్తున్నారు. అయితే మరి కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం. ఎలాంటి నాయకుడు కావాలనుకుంటున్నావు నువ్వు?
జాబ్ పర్పస్ అండ్ అలానే విద్యార్థులందరికీ హెల్పింగ్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ అలానే జాబ్స్, సెక్యూరిటీ అలాంటివి కావాలని కోరుకుంటున్నాను నేనైతే.
నువ్వు చెప్పమ్మా, ఎలాంటి నాయకత్వం అయితే కోరుకుందాం అనుకుంటున్నావు?
మాకు ఏ పథకాలు వద్దు కానీ జాబ్స్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా స్టూడెంట్స్ని మంచిగా చూస్తే చాలు.
ఓకే, నువ్వు చెప్పమ్మా, నీకు ఎలాంటి నాయకులు కావాలనుకుంటున్నావు?
అంటే మేము స్టూడెంట్స్ కదా! ఇప్పుడు జాబ్స్ మాకు చదివేసిన తర్వాత జాబ్స్ వస్తే చాలు. ఇంకా గర్ల్స్‌కి సెక్యూరిటీ ఉంటే చాలు. అలాంటి వాళ్ళకైతే ఓటేస్తాం.
ఓకే, చూస్తే కనుక విద్యార్థులందరూ కూడా ఒక ఒపీనియన్స్ అయితే చెప్తున్నారు. అయితే ఈ ప్రాంతం అంతా కూడా వెనకబడిన ప్రాంతం కనుక ఈ ప్రాంతం అభివృద్ధి చెందే నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు. అయితే మరో పక్కన డెవలప్మెంట్ అనేది ఉండే నాయకుడిని అయితే మాత్రం మేము ఎంచుకుంటామని చెప్పేసి అయితే ఎచ్చెర్ల వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, abp Desam.